హాయ్ అండి, welcome back to Triple H kitchen. నేను మీ షెఫ్ హరి. ఈరోజు మన ఛానల్లో ఎంతో Crispy గా కారం కారంగా ఉండే KFC chicken టైప్లో ఉంటుందండి ఈ Crispy chicken recipe. ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని పది వెల్లుల్లి రేకలు, యాభై గ్రాముల అల్లం, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుని పక్కన పెట్టుకోండి. నేనైతే ఆరు వందల గ్రాములు Chicken తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేయించుకొని మనం ముందు ముందుగా పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక ఎగ్ తీసుకుని ఎగ్లో వైట్ మాత్రమే పడేటట్టు ఎగ్ వైట్ మాత్రమే వేయండి. వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ముక్కలు పట్టేటట్టు నీట్గా కలుపుకోండి. ఇలా నీట్గా కలుపుకొని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వినేగర్ కూడా యాడ్ చేయండి. ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు Chicken కోటింగ్కి ముందుగా రెండు టేబుల్ స్పూన్ల మైదా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల జొన్న పిండి వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక table spoon Kashmiri chilli powder colour కోసం, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, చాట్ మసాలా ఒక tea spoon, half tea spoon salt. ఈ విధంగా అన్నీ యాడ్ చేసిన తర్వాత శుభ్రంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా కలిపిన తర్వాత Chicken తీసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ విధంగా ఒక్కొక్క పీస్ తీసుకుని ఈ విధంగా మనం కలుపుకున్న కోటింగ్లో ఈ విధంగా డిప్ చేసుకుని మొత్తం పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లో. ఈ విధంగా ఒక్కొక్క పీసు నీట్గా డిప్ చేసుకుని ఈ విధంగా పక్కన పెట్టుకోండి. మీ లైక్ అండ్ కామెంట్ నాకు చాలా చాలా ఉత్సాహాన్ని ఇస్తుందండి. తప్పకుండా మీరు మర్చిపోకండి, లైక్ అండ్ కామెంట్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. మొత్తం అన్ని ఈ విధంగా డిప్ చేసి పెట్టుకున్న తర్వాత మనకు Fry కి సరిపడగా ఆయిల్ని ఈ విధంగా హీట్ చేసుకుని మీడియం హీట్లో ఒక్కొక్క పీస్ వదులుకోండి. స్లోగా మీడియం హీట్లోనే ఒక్కొక్క పీస్ ఈ విధంగా వదులుకోండి. వేసిన వెంటనే కదపద్దండి. ఒక నిమిషం పాటు Fry అయ్యే వరకు వదిలిపెట్టేయండి. వదిలిపెట్టిన తర్వాత ఒక నిమిషం తర్వాత ఏమైనా పెట్టి కదపచ్చు. వెంటనే కదిపితే కోటింగ్ మొత్తం పోద్దండి. ఈ విధంగా ఐదు నుంచి ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని Fry చేసుకోండి. హీట్ మాత్రం తగ్గనివ్వకండి. Medium to high flame colour ఈ కలర్ వచ్చే వరకు కూడా Fry చేసుకోండి నీట్గా. చాలా చాలా Crispy గా చాలా టేస్టీగా ఉంటుందండి. లోపలైతే జ్యూసీగా ఉండి బయట నుంచి Crispy గా చాలా కరకరలాడుతూ ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా చాలా ఇష్టపడి తింటారు. వర్షాకాలం క్లైమేట్ తగ్గట్టు అయితే సామిరంగా మంచి బాగుంటుంది. కెచప్లో ఈ విధంగా డీప్ చేసుకుని తింటే ఉంటుందండి. అబ్బాబాబాబాబా, చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. ఇకపైన కూడా మన ఛానల్ని మీరే సపోర్ట్ చేయాలి, ముందుకు మీరే తీసుకెళ్ళాలి. చాలా చాలా thanks. మీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వారిని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మీలో నా వీడియోస్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thanks for watching, thanks for supporting me.